హలో ఫ్రెండ్స్, నమస్తే. మన భారతదేశంలో ప్రతి ఆటకి దాని వెనకాల ఖచ్చితంగా పిల్లల మేధాశక్తిని పెంపొందించేలా కావచ్చు, జ్ఞాపక శక్తిని, ఐక్యూ లెవెల్ని పెంచే దిశగా ఉంటుంది. అలాంటి ఆటల్లో ప్రపంచ దేశాలకి ప్రసిద్ధి చెందినటువంటి కొన్ని ఆటల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఈ టాపిక్ నేను ఎంచుకున్నానంటే, ఈ మధ్యకాలంలో చాలామంది చిన్నపిల్లలు ఫోన్కి అడిక్ట్ అయిపోయారు. కొన్ని మన మేధాశక్తిని కావచ్చు, అలాగే మన జ్ఞాపక శక్తిని పెంపొందించే ఆటల్ని రాను రాను రోజు రోజు మనం మర్చిపోతూ అంతరించిపోతున్న దశలో వాటిని నేను కాస్త గుర్తు చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఫైనల్గా ఒక చిన్న పొడుపు కథతో మీకు ట్విస్ట్ ఇస్తాను. ఖచ్చితంగా ఈ వీడియోని లాస్ట్ ఎండ్ మీరు వాచ్ చేయండి. మన భారతదేశంలో పుట్టినటువంటి ఇంపార్టెంట్ ఒక ఆట ఏంటంటే చదరంగము. అది ప్రపంచ దేశాలలో చెస్ పేరుతో ఆడుతున్నారు. అలాగే రమ్మీ మన భారతదేశంలో పుట్టినటువంటి ఆటనే. అలాగే అంత్యాక్షరి, ఈ ఆట కూడా మన భారతదేశంలో పుట్టిందే. ఇంకొకటి చాలా వేదగణితం. ఈ వేదగణిత పఠనం వల్ల చాలా రకాల జ్ఞాపక శక్తి అనేది మెరుగుపడుతుంది. ప్రపంచ దేశాలు ఈ వేదగణితం మీద ఇప్పుడు పట్టు సాధిస్తున్నారు. ఇంకొక ఆట ఏంటంటే, చాలామంది ఇప్పుడు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నటువంటి ఏవైతే మనకు యాప్లు వస్తున్నాయో లూడో అని, ఆ లూడో కూడా మన భారతదేశంలోనే పుట్టినటువంటి ఆట అది. ఇక వచ్చేసి ఫైనల్గా క్యారమ్, మనం ఏదైతే క్యారమ్ ఆడతామో అది కూడా మన భారతదేశంలోనే పుట్టినటువంటి ఈ ఆటలు చాలామందికి జ్ఞాపక శక్తిని ఇంప్రూవ్ చేసే విషయంలో కావచ్చు, జ్ఞాపక శక్తిని పెరిగేలా ప్రోత్సహిస్తున్న ఈ ఆటల్ని రోజు రోజు కనుమరుగైపోతున్నాయి కాబట్టి మరొకసారి గుర్తు చేద్దామని ఈ వీడియోలో నేను చెప్పడం అయితే జరుగుతుంది. ఓకే, ఇకపోతే ఇంకొక చిన్న పొడుపు కథ చెప్తానన్నాను కదా, ఆ చిన్న పొడుపు కథ ఖచ్చితంగా మీలో ఎవరికైనా తెలిసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి ఆన్సర్ ఏదైతే. ఇప్పుడు ఆ పొడుపు కథ ఎంతో మనం చూద్దాం. మేత మేయదు, కుడితి తాగదు, కానీ కుండెడు పాలిస్తుంది. అదేంటి? అదేంటో ఆన్సర్ కింద కామెంట్ బాక్స్లో నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి పొడుపు కథ ఈ జనరేషన్లో చాలా వరకు తగ్గిపోయాయి. చిన్నపిల్లలకి ఈ పొడుపు కథలు పెద్ద మనుషులు ఇంట్లో ఉన్నవాళ్ళు, తాతలు అవ్వలు ఇలాంటి పొడుపు కథలు అనేది షేర్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇవి జ్ఞాపక శక్తిని రోజు రోజుకు చిన్నపిల్లల్లో పెంచే దిశగా ఇవి తోడ్పడేవి కాబట్టి చాలామంది చిన్నపిల్లలకి పొడుపు కథని, అలాగే క్యారం కావచ్చు, లూడో కావచ్చు, అలాగే ఈ చదరంగం ఏదైతే ఉందో మనం చెస్ అంటున్నాం కాబట్టి ఈ చెస్ని కూడా చాలామందికి నేర్పించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం ఫోన్కి ఈ నేటి తరం ఉన్నటువంటి చిన్నారులు కావచ్చు, స్కూల్కి వెళ్ళే పిల్లలు కావచ్చు, అందరూ ఫోన్కి అడిక్ట్ అయిపోయిన ఈ తరుణంలో ఖచ్చితంగా ఈ మరుగున పడుతున్నటువంటి ఈ మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ ఆటలు జ్ఞాపక శక్తిని, మేధాశక్తిని పెంపొందించేలా చాలా తోడ్పడతాయి కాబట్టి ఖచ్చితంగా మీ పిల్లలకి నేర్పించే ప్రయత్నం చేయండి. మరొకసారి చెప్తున్నాను, కుడితి తాగదు, మేత మేయదు, కానీ కుండెడు పాలైతే ఇస్తుంది. ఏంటది అనేది కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు తెలిసి ఉంటే ఖచ్చితంగా.
తెలియజేయండి. 24 అవర్స్ వరకు చూస్తాను. కామెంట్ బాక్స్లో సరైన ఆన్సర్ రాకపోతే ఆఫ్టర్ 24 అవర్స్ తర్వాత నేనే రైట్ ఆన్సర్ దానిలో మెన్షన్ చేస్తాను కామెంట్ బాక్స్లో. చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో చిన్నపిల్లలకి నచ్చిందని నేను ఆశిస్తున్నాను. మరొక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మరొక వీడియోలో కలుసుకుందాం. నమస్తే, గుడ్ లక్, జై హింద్, జై భారత్.